Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందనేది చూద్దాం. మిథున రాశి వారికి సెప్టెంబర్ నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. ఈ రాశి వారికి రవిగ్రహ సంచారం తృతీయంలో ఉంది. గ్రహస్థితి గమనించినట్లయితే జన్మలగ్నంలో వచ్చేటప్పటికి కుజగ్రహ సంచారం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి బుధగ్రహ సంచారం ధనస్థానంలో నుంచి తృతీయంలోకి, మరి దాని తర్వాత చతుర్థంలోకి మారుతుంది. ఆ చతుర్థంలోకి కన్యా రాశికి వస్తుంది అన్నమాట. ఫైనల్గా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే శుక్రగ్రహ సంచారం ఏదైతే ఉందో చతుర్థంలో అంటే కన్యలో జరుగుతుందో ఆ కన్యలో నుంచి వచ్చేటప్పటికి పంచమంలోకి మారుతున్నది సెప్టెంబర్ 18వ తారీఖున. అదేవిధంగా రాహుకేతుల యొక్క పరిస్థితి వచ్చేటప్పటికి ఎటువంటి మార్పు లేదు. రాహు వచ్చేటప్పటికి రాజ్యస్థానంలో, కేతు వచ్చేటప్పటికి చతుర్థంలో జరుగుతుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి గురువు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మరియు అదేవిధంగా శని వచ్చేటప్పటికి ఈ రాశి వారికి భాగ్యస్థానంలో జరుగుతున్నది సంచారం. ఇటువంటి గ్రహస్థితి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెల ఎలా ఎటువంటి ఫలితాలు ఇస్తుందనేది చూద్దాం. సెప్టెంబర్లో మనం గమనించినట్లయితే రాశి వారికి రవి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు, తృతీయంలో ఉన్నాడు. ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు 16వ తారీఖున రవిగ్రహ సంచారం అనేది స్టార్ట్ అయింది తృతీయంలోకి. సింహరాశిలోకి స్వస్థానంలోకి ఎప్పుడైతే రవిగ్రహ సంచారం జరుగుతుందో అది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది. ధన సంబంధితమైన విషయాల్లో కానీ లేకుంటే ఉంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పరచగలుగుతుంది. అంటే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వారితో ఒక మంచి అండర్స్టాండింగ్ని ఇవ్వగలుగుతుంది. మానసిక చింత ఏదైతే ఉంటుందో అది కొంచెం వెంటాడే విధంగా ఉంటుంది. ఎందుకంటే జన్మలగ్నంలో జన్మ రాశిలో ఎప్పుడైతే కుజుడు ఉంటాడో ఆ కుజుడు యొక్క ప్రభావం అనేది రాశి వారి మీద ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి మిథున రాశి వారు. అదేవిధంగా ధనక్షయం అంటే ఫైనాన్షియల్గా వచ్చినప్పటికీ కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఖర్చు ఎప్పుడు ఎక్కువగా ఉంటుందంటే కుజుడు ఎప్పుడైతే జన్మరాశిలో సంచారం చేస్తుంటాడో అప్పుడు ఎక్కువగా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కుజుడు యొక్క దృష్టి మనం చూసినట్లయితే అది కొంచెం ప్రభావితంగా కూడా చేసే విధంగా ఉంటుంది. తృతీయాధిపతి మరియు అదేవిధంగా అష్టమ స్థానాన్ని కూడా చూస్తూ ఉంటాడు. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిక్కులు అనేవి ఉంటాయి. కానీ ఈ రాశి వారికి బుధుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు ఫైనాన్షియల్ గెయిన్ అనేది ఉంటుందన్నమాట. బుధుడు మనకు వచ్చేటప్పటికి ఇందాక చెప్పిన విధంగా గ్రహ సంచార రీత్యా ధనస్థానంలో ఉన్నప్పుడు కూడా ఫైనాన్షియల్ రొటేషన్ అనేది ఉంటుంది. మరి అదేవిధంగా తృతీయంలోకి మారినప్పుడు కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది అన్నమాట. సంతాన సంబంధితమైన విషయాల్లో సెప్టెంబర్ చివరిలో వీరికి బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఒక శుభవార్త కూడా వినగలుగుతారు. సెప్టెంబర్లో వచ్చినప్పటికి మొదటి 16 రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు, ఉద్యోగాలు కోల్పోయినటువంటి వారికి కూడా ఉద్యోగం గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు సెప్టెంబర్ మొదటి 15 రోజుల్లో పొందడం అనేది జరుగుతుంది.
విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొంచెం అనుకూలత అనేది ఉంటుంది రాశి వారికి. కానీ గురుగ్రహ అనుకూలత వ్యతిరేకత అనేది కొంచెం ప్రతిబంధకంగా మారుతున్నది రాశి వారికి. ముఖ్యంగా వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మీరు చేసేటువంటి ప్రయత్నాలకు ఏదో ఒక అడ్డంకి ఏర్పడుతుంటుంది. ఎందుకంటే గురువు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా పొందడం అనేది జరుగుతుంది. ఆ విషయాన్ని కొద్దిగా జాగ్రత్తగా గమనించండి. మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఇటువంటి ఆటంకాలు కలగకుండా ముందుకు వెళ్ళటానికి గురుగ్రహ మంత్ర జపాన్ని కానీ, లేకుండా ఉంటే ఇంట్లో ఏదైనా వినాయకుడికి ఓం గం గణపతి నమః అని ఒక చిన్న మంత్రాన్ని చదివి మీరు బయటికి వెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్లో కూడా మీకు ఆ యొక్క మంత్రం అనేది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎందుకంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీకు సెల్ఫ్ డ్రైవింగ్ ప్రతినిత్యము గండమే. ఎందుకంటే సెల్ఫ్ డ్రైవింగ్ అనేది లేకుంటే వేరే వాళ్ళ వెహికల్ ఎక్కినా సరే ప్రతినిత్యము గండమే ఉంటుంది. కాబట్టి ఆ గండాన్ని మీరు బయటకు రావాలి అంటే వినాయకుడే. ఎందుకంటే విఘ్నేశ్వరుడు వచ్చేటప్పటికి విఘ్నాలని తొలగించేటువంటి వాడు కాబట్టి ఆ విఘ్నాలకి ఒక నమస్కారం చేసుకొని వెళ్ళండి, తప్పేం లేదు దేవుడికి. ఎందుకంటే చతుర్థంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి ఇది చెప్పడం జరుగుతున్నది. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చతుర్థంలో వచ్చేటప్పటికి కేతుగ్రహ సంచారం అనేది జరుగుతుంది. స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ యొక్క నెలలో మొదటిలో బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మొదటి 15 రోజులు కూడా బాగా అనుకూలిస్తుంది. ముఖ్యంగా పెద్ద పెద్ద డీల్స్ గురించి మీరు చేస్తున్నటువంటి బ్రోకరేజ్, మీడియేటర్స్గా పనిచేస్తున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి నేను ఇచ్చినటువంటి ర్యాంక్ గురించి కూడా చెప్పడం జరిగింది మీకు. మిథున్ రాశి వారికి వచ్చేటప్పటికి నేను ఇచ్చినటువంటి ర్యాంక్ వచ్చేటప్పటికి 6వ ర్యాంక్ ఇవ్వడం జరిగింది అనమాట. 6th rank ఇవ్వడం జరిగింది. 12 రాసుల్లో వచ్చేటప్పటికి 6th rank ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో అనుకూలమైనటువంటి గ్రహస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది కాబట్టి మనం గమనించినట్లయితే ఇక్కడ బాగా అనుకూలంగా రవి యొక్క అనుకూలత అనేది కొంచెం బెటర్మెంట్గా ఉంది. గత నెలతో పోల్చుకుంటే గత నెలలో కూడా నేను ర్యాంక్ ఇచ్చిన దానికన్నా ఈ నెలలో కొంచెం బెటర్ ర్యాంక్ అనేది ఉంది. దానికి కారణం ఇదన్నమాట. అదేవిధంగా బుధుడు, అదేవిధంగా శుక్రగ్రహ సంచారం అనేది కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది మిథున రాశి వారికి. మరియు అదేవిధంగా ఈ రాశి వారి పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు ఎలా ఉందనేది చూద్దాం. విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో, దూర ప్రాంత విద్య గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, విదేశాన వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి వారు, వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పొచ్చు. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, లేకపోతే ఉంటే వీటి కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి మొదటి 15 రోజుల్లో సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. అదేవిధంగా యూపీఎస్సీ ఎగ్జామ్స్ క్లియర్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. మంచి అనుకూలమైనటువంటి స్థానంలో రవిగ్రహ సంచారం, బుధుడు కూడా అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందువల్ల వీరికి విద్యార్థులకు బాగుంటుంది. రాజకీయ రంగ ప్రముఖులకు వచ్చేటప్పటికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితంగానే గోచరిస్తుంది. రాజకీయంగా ఎవరైతే కొత్తగా ఎంటర్ అయినటువంటి వారికి వచ్చేటప్పటికి కొత్త అవకాశాలు అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొత్తగా పరిచయాలు ఏర్పడడం, వాటిని అందిపుచ్చుకోవడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో కొంచెం అనుకూలంగా ఉంటుంది. కానీ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా గురుగ్రహ అనుకూలత, వ్యతిరేకత అనేది కొంచెం వేధించే విధంగా ఉంది. విద్యార్థులకు కూడా వచ్చేటప్పటికి కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహ మంత్రజాపాన్ని కంపల్సరీగా చదవండి. ఎందుకంటే గురువు యొక్క అనుకూలత అనేది కొంచెం డౌన్ఫాల్గా ఉంది వీరికి రాశి వారికి. కాబట్టి విద్యార్థులు అనవసరమైనటువంటి తగాదాల్లో, విద్యార్థులు కానీ లేకుంటే ఎవరైతే యువకులు కానీ అనవసరమైనటువంటి తగాదాల జోలికి పోవద్దు 15వ తారీఖు తర్వాత. ఎందుకంటే సమాజం అనేది మిమ్మల్ని లోపలికి లాగుతుందే కానీ ఇలాంటి ఇష్యూస్లో, గొడవల్లో వాటిలో నుంచి మళ్ళీ మీకు ఎవరు వెనక్కి బ్యాకప్ సపోర్ట్ రారు. ఆ విషయాన్ని మీరు గమనించుకోండి ఒకటికి రెండు సార్లు. అది మీకు ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాలు తలదూర్చానే అనవసరంగా అని చెప్పి మీరే మానసిక చింతకు గురయ్యే విధంగా ఉంటుంది. ఆ విషయాలకు దూరంగా ఉండండి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మొదటి 15 రోజుల్లో కొంచెం అనుకూలమైనటువంటి విషయాన్ని మీరు వినగలుగుతారు. కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాలు, దూర ప్రాంత ప్రయాణాల్లో కూడా వచ్చినప్పటికీ మొదటి 15 రోజులు కొంచెం సానుకూలపడే విధంగా ఉంటుంది. దూర ప్రాంతం నుంచి ఒక మంచి శుభవార్త, మంచి విషయాన్ని వినగలుగుతారు. అది మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి వచ్చినప్పటికీ ఈ యొక్క రాశి వారికి ధన సంబంధితమైన విషయాల్లో, స్పెక్యులేషన్స్లో, ఇన్వెస్ట్మెంట్స్లో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రొటేషన్లో బాగుంటుంది. కానీ ఫైనాన్షియల్గా మనీ విషయంలో ఖర్చు అనేది కూడా అదే విధంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించగలుగుతారని ఆశిస్తున్నాను. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో శ్రావణ మాసంలో, ఎందుకంటే ఈ రాశి వారికి శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పూజ చేస్తే వీరికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు శ్రావణ మాసంలో పర్వదినంగానే ఉంటుంది కాబట్టి ఎటువంటి పరిహారం చేసుకోవాలని చూద్దాం. ఇక రాశివారు ఎటువంటి పూలతో పూజించాలి? ఈ యొక్క రాశివారు వచ్చేటప్పటికి చామంతి పూలను ఎక్కువగా వాడినట్లయితే ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుమూలకంగా ఉన్నటువంటి కలర్ అన్నమాట అది. సో చామంతి పూలని, మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఎరుపు రంగు పూలని కలిపి అమ్మవారిని పూజించవచ్చు. అదేవిధంగా వీలైతే విష్ణుక్రాంతి పూలు ఏవైతే ఉంటాయో, లేకుండా ఉంటే నీలవర్ణంలో కలిగినటువంటి పూలు ఏవైతే ఉంటాయో, నీలవర్ణం అంటే లైట్ బ్లాకిష్ కలర్లో ఉండేటువంటి పూలు, శంఖ పుష్పాలు అంటే అని కూడా అంటుంటారు వాటిని. వాటితో కూడా మనం పూజించినట్లయితే మనకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి గురువు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు కాబట్టి వాటిలో కొంచెం బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. విద్యార్థులకి ఇంకా బాగా పనికొస్తాయి. స్వస్తి.